Swachhandhra కార్యక్రమంలో భాగంగా రామచంద్రాపురం మండలం కాపవరం గ్రామ సర్పంచ్ యనమదల మంగాదేవి అధ్యక్షతన ప్లాస్టిక్ నిషేధంపై గ్రామస్తులకు అవగాహన కలిగించడం కోసం హైస్కూల్ వద్ద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్ను పూర్తిగా నిషేధించి కాటన్ కవర్స్ను వాడాలని, డ్రైనేజీలో ఎలాంటి వ్యర్థ పదార్థాలు వేయరాదని, ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని ఎంపీటీసీ రగ్నం సతీష్ గ్రామస్తులను కోరారు. అదేవిధంగా విద్యార్థులు మంచినీళ్లు తాగడానికి ప్లాస్టిక్ బాటిల్ వాడొద్దని తెలియజేశారు. స్కూల్ వీధుల్లో ఎంపీటీసీ రగ్నం సతీష్, సర్పంచ్ యనమదల మంగాదేవి విద్యార్థులతో కలిసి ప్లాస్టిక్కు సంబంధించిన కవర్లు వగేరాలు ఏరి ఒక చోట వేయడం జరిగింది. ప్రత్యేకంగా పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పంచాయతీలను సక్రమంగా పనిచేయడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని ఎంపీటీసీ రగ్నం సతీష్ తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర పేరున అనేక కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేశారు. అనంతరం గ్రామస్తులతో కలిసి ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించి కాలుష్యాన్ని అంతమొందించాలని నినాదాలు చేస్తూ గ్రామ వీధులలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రఘు, స్కూల్ ప్రధానోపాధ్యాయులు ముమ్మిడి సత్యనారాయణ, ఉపాధ్యాయులు, సచివాలయం సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ ఆశాలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఎప్పుడు చేస్తున్నారు? ఏ సాటర్డే? Third Saturday. ఏం దేని గురించి అది? దేని గురించి అమ్మా? ఏంటి ఉండాలి. ఇలాగా ఒక్కో వారం, ఒక్కో నెలలో ఒక్కో వారం వస్తుంది. మూడు మూడో శనివారం పెడుతున్నారు కాబట్టి ఆ శనివారం పెట్టినప్పుడు ఒక్కో వారంలో ఒక్కో కార్యక్రమం ప్రవేశపెట్టడం జరుగుతుంది. అవునా? ఈ వారం దేని గురించి? ప్లాస్టిక్. ఎవరో కరెక్ట్గా చెప్పారు. ఏ ప్లాస్టిక్ గురించి. ఇప్పుడు ఈ వారం ప్లాస్టిక్ గురించి ఏం చేయాలి ఏంటి అన్న దాని మీద కార్యక్రమం పెట్టి దానికి ప్లాస్టిక్ ఏం చేయమంటున్నారా? ఎక్కువ వాడమంటున్నారా? ఏ కారణం? ఏంటి ప్లాస్టిక్ వాడటం వల్ల పొల్యూషన్ పెరుగుద్ది. ఇంకా ప్లాస్టిక్ ఇంకేంటి?
ఇలా మీ మొబైల్ నోట్లో ఏం రావట్లేదు. దానివల్ల ఏమవుద్ది? ఏం పాడవుద్ది? భూగర్భ జలాలు ఉత్పత్తి అవ్వవు, ఈ ప్లాస్టిక్ కరగదు. అందువల్ల దీనివల్ల ప్రా మొత్తం అంతా ప్లాస్టిక్ ఎక్కువ వాడేస్తే అదంతా మనం ఆ ప్లాస్టిక్ ఎక్కడ పాడేస్తాం? భూమి మీదే పాడేస్తాం. భూమి అంతా అలాగా ఆ ప్లాస్టిక్ ఒక పొర కింద కప్పేస్తే దానివల్ల ఏమవుద్ది? భూమిలోంచి నీరు లేకపోతే మనం ఎందుకన్నా ఒక గంట నీరు లేకపోతే మనం ఉండగలమా? మనకి పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు నీరుతో ఏదో పని ఉంటుంది, అవునా? స్నానం చేయనా కావచ్చు, తిండి తిన్నా కావచ్చు, మనం దేనికైనా సరే నీరు లేని నీరు నీరు లేకుండా ఒక రోజు రెండు రోజులు ఉండగలమా? ఆ నీరు రాకపోతే ఏమవుద్ది? ఇబ్బంది ఎదుర్కొంటాం. దాని గురించి ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా నేను సెక్రటరీ గారికి ఓ అదే చెప్పేది ఏంటంటే, దీంట్లో ఎవరో పాల్గొవాలన్నది డిపార్ట్మెంట్ ఉంది. మిగిలింది కూడా మనం ఎవరన్నా మన విలేజ్లో ఉన్న డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు ఖచ్చితంగా రేపు వచ్చి మూడో శనివారం నుంచి అందరూ పాల్గొనే విధంగా అయితే నేను మండలంలో కూడా మాట్లాడతాను. అంటే ఇది గవర్నమెంట్ ఒక కార్యక్రమం ఇచ్చిందంటే ఆ కార్యక్రమం నూటికి తొంభై పర్సెంట్ తప్పనిసరి పరిస్థితిలో ఫోటోలకి పరిమితం చేయాల్సి వస్తే నూటికి తొంభై పర్సెంట్ అమలు చేయడానికి మాత్రం ప్రయత్నం చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ప్లాస్టిక్ ఇప్పుడు మనం ఈ స్కూల్లో జరుపుతున్నాం. మంచినీళ్ళ బాటిల్స్ తెచ్చుకునే వాళ్ళు ఎంతమంది ఇక్కడ స్కూల్లోని? అందరూ తెచ్చుకుంటున్నారు. ఏ బాటిల్స్ అందరూనే ఏం వాడొద్దు అంటున్నారు ఇప్పుడు? వాడొద్దు అంటున్నారు. ఈ రోజు నుంచి ప్లాస్టిక్ బాటిల్స్ మనం ఆపాలి. ఆపి ఏ బాటిల్స్ వాడాలి? ఈ మధ్య స్టీల్ బాటిల్స్ ఇస్తున్నారు ఎక్కడ ఎక్కడ గిఫ్ట్ల కింద ఏదో రూపంలో. అలాగా స్టీల్ బాటిల్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? వాళ్ళందరూ స్టీల్ బాటిల్స్ తెచ్చుకుంటారు. ఇంకా స్టీల్ బాటిల్స్ లేని వాళ్ళు ఏం చేయాలి? కొనుక్కోండి. ఒకవేళ ఆ కొనుక్కునే పరిస్థితి కూడా లేదు అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మాస్టర్ పేర్లు ఇవ్వండి. ఆ స్టీల్ బాటిల్స్ అన్నీ మనం తెప్పించి ఇద్దాం. స్కూల్లో మాత్రం ఈసారిని మన స్కూల్ గురించి కనీసం ఇది ఈవేళ బాలలే రేపటి పౌరులు అన్నట్టు మీ నుంచి ఆద ఆదర్శవంతంగా ఈ స్కూల్ నుంచి వెళ్ళాలన్న ఆలోచనతో చెప్పే విధానం ఇది. నైంటీ పర్సెంట్ స్టీల్ బాటిల్స్ ఉన్న వాళ్ళందరూ తెచ్చుకోండి. ఒకవేళ ఎవరన్నా కొనుక్కునే ఉద్దేశం ఉంటే కొనుక్కోండి. కొనుక్కునే వాళ్ళు ఉంటే మాస్టర్ పేర్లో ఉండే. ఎట్టి పరిస్థితిలోని అతి తొందరలో మొత్తం అందరూ స్టీల్ బాటిల్స్ వాడే విధంగా ఒక ఆదర్శవంతమైన స్కూలు లేదా ఆదర్శవంతమైన గ్రామం కింద మనం పేరు పొందడానికి ముందు మీ నుంచే స్టార్ట్ చేయాలి. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ చేస్తారా లేదా? ఓకే. అదేవిధంగా ఇప్పుడు మనం ప్రజలందరికీ తెలిసే విధంగా ర్యాలీ చేయమన్నారు. ఏంటి ఈ ప్లాస్టిక్ గురించి వివరంతా, మనం ప్లాస్టిక్ని ఏ విధంగా పోగు చేయాలి, ఆ పోగు చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా దాన్ని డిస్పోజ్ చేయాలి అన్నది అవన్నీ చెప్తారు. మీరు దయచేసి మీ పిల్లలందరూ ఒకటి తెలుసుకోండి. ఇప్పుడు కనీసం మనం ర్యాలీ చేసి ఎక్కడిదాకా చేద్దాం ర్యాలీ? ఇటు నుంచి అక్కడ దాకానే చేద్దాం, అది ఇటు నుంచి ఈ చివరి వరకు చేద్దాం. ఏ వరకు ఎక్కడ దాకా చేద్దాం? ఎక్కడ దాకా? జమ్మి చెట్టు దాకానా, లేకపోతే ఇలా చేద్దామా? ఇలా ఇలా చేద్దామా? ఇలా చేసి అక్కడి నుంచి మనం చేయవలసింది ఏంటంటే అక్కడ ర్యాలీ అయిపోయింది, అది ఫోటోకి అంటే తీసుకునేది. తర్వాత మనం ఏం చేద్దాం అంటే అటు నుంచి ఇలాగా శివాలయం వరకు ఏ మనకి ఎక్కడ కనపడితే అక్కడ ప్లాస్టిక్ తీసుకుందాం. తీసుకున్నదంతా ఒదుకున పెడదాం. ఏ ఆ విధంగా ఇది ఇక్కడ శాంపుల్ చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో మనం చేయవలసింది ఏంటి? ప్లాస్టిక్ ఎక్కడ కనపడినా ఒక దుక్కుని పోగెట్టి పంచాయతీ వాళ్ళకి కానీ, పంచాయతీ వాళ్ళు వస్తున్నారా రావట్లేదా ఇంటింటికి? రానన్న వాళ్ళు చెప్పండి నాకు, రావట్లేదన్న వాళ్ళు అంటే రాకపోతే, నిజంగా రాకపోతే చెప్పండి, అబద్ధం ఏం కాదు. ఇక్కడ పంచాయతీ వస్తుంది రావట్లేదా మీకు? ఇంకెవరో అలాగ రావట్లేదు అన్న వాళ్ళు చెప్పండి నాకు.
మీకు రావట్లేదమ్మా?
ఎవరు నువ్వు? ఎవరబ్బాయి? సుబ్బ నక్క సుబ్బారావు మనవడమా? ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? మానేపల్లి మూడు పేర్లు. ఇంకా ఎస్సీపేటే చెప్తున్నారు పేర్లన్నీ. ఎస్సీపేట కూడా రావట్లేదేమో అంత దీన్ని బట్టి. లేదు, అందరూ ఎస్సీపేటలో పిల్లలే చెప్పిన వాళ్ళు అందరూ.
నేను తిరిగాను.
అమ్మ ఎస్సీపేట, అమ్మ ఎస్సీపేట. అందరూ.